Vemulawada పట్టణంలోని సుబ్రహ్మణ్యం నగర్లోని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన గణనాథుడి మండపం వద్ద సోమవారం రాత్రి సహస్ర దీపాలంకరణ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 108 రకాల ప్రసాదాలతోటి గణనాథుడికి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి హాజరై దీపాలంకరణ చేశారు. అనంతరం రామతీర్థపు మాధవి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ గణనాథుడి వద్ద దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించడంపై లయన్స్ క్లబ్ వారిని కొనియాడారు. 9 నవరాత్రులు గణనాథుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు. కార్యక్రమంలోని పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
చేస్తూ కూర్చోండి అందరూ కూడా. ఓం గణపతయే జాగ్రత్తగా చూసుకుంటూ కార్యక్రమాన్ని చేయాలి. తొందరపడకండి, అందరూ కూడా వెలిగించండి. మనిషికి 5 లేదా 10 స్మరణ చేయాలి. ఎవరంటే సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ కూడా చేద్దాం. ఈ క్యాండిల్స్ అక్కడ తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళండి. సిద్ధి బుద్ధి వినాయక స్వామి దేవతాయే నమః. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం శ్రేమాక్షవర్యజత్రాః పూషా విశ్వవేదాః స్వస్తినస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం ఆశ్రితరక్షకః సాంబ సదా శివ సాంబ హర శివ ఖడ్గ సాంబ శివ జ్ఞాన జ్ఞాన వినాశన నిర్మల ఘోర కరాళిత ఏక శివ శివ అనండి. సాంబ సదా శివ అనుకుంటూ వెలిగించాలి. సాంబ హర శివ ఖడ్గాద్యాయుధ ధారణ సర్వద హింకారేత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శివ సాంబ హర శివ స్థావర జంగమ భువన విలక్షణ భావుకమా సాంబ సదా శివ అనామ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ భస్మ విలేపన భవమయనాశన శాంతి అనామ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర శివ ఛత్ర కిరీట. వరసిద్ధి బుద్ధి వినాయక స్వామివారి యొక్క నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని స్వామివారికి ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాల సమయంలో షోడశ ఉపచార 16 రకాలైనటువంటి ఉపచార కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈరోజు మూడవ రోజు సాయంకాల సమయంలో స్వామివారికి మహానివేదన 108 రకాలైనటువంటి నైవేద్యాల చేత మహానివేదన కార్యక్రమం, సహస్ర దీపాలంకరణ అనగా 1000 దీపాల చేత ఆ స్వామివారికి సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని లయన్స్ ఆధ్వర్యంలో వెలిసినటువంటి గణనాథుని వద్ద ఆ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి భక్తులందరికీ కూడా వరసిద్ధి బుద్ధి వినాయక స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుగాక.
ఈరోజు మరి vemulawada పట్టణంలోని సుబ్రహ్మణ్యం నగర్లో మరి లయన్స్ యూత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణనాథుని దగ్గర మరి మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మరి సహస్ర దీపాలంకరణ, అదేవిధంగా 108 రకాల ఆ లంబోదరుడికి నైవేద్యాలు సమర్పించుకోవడం జరిగింది. మరి మనం ఏ పని మొదలుపెట్టినా, ఏ కార్యం చేసుకున్నా కూడా తొలుత ఆ విఘ్నేశ్వరిని పూజించినాకనే మనం చేసేటువంటి పనిలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా మంచిగా జరగాలని ఆ విఘ్నేశ్వరుని పూజించుకోవడం. మరి ఈ విధంగా మరి వాడవాడల వీధి వీధిన మరి ఎంతో మంది దాతల సహకారంతో మరి ఈ విధంగా గణనాథులను నెలకొల్పుకొని మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా ప్రతి ఒక్కొక్క రోజు ఈ నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాముఖ్యతతో ఆ లంబోదరుడిని మనం కొలుచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఆ గణనాథుని యొక్క ఆశీర్వాదాలు మరి ప్రజలందరిపైన, మరి ఇక్కడ ఉన్నటువంటి మా లయన్స్ యూత్ క్లబ్ సభ్యులు మరి 31 వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి ఈ విధంగా నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఈ విధంగా గణనాథి యొక్క ఆశీర్వాదాలు మరి ఈ మహిళలపైన, మరి వార్డు ప్రజలపైన, పట్టణ ప్రజలపైన సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఉండాలని ఆ లంబోదరుని కోరుకోవడం జరిగింది. మరొకసారి అందరూ కూడా మరి గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తాను.